అందరికీ నమస్తే అండి. బీజేపీ తెలుగుదేశం పార్టీ నాశనాన్నే కోరుకుంది. టు బి ఫ్రాంక్, నేను మళ్ళీ చెప్తున్నా, చాలామందికి ఈ విషయం తెలిసే ఉంటుంది. తెలుగుదేశం పార్టీ వినాశనాన్ని బీజేపీ కోరుకుంది 2019 ఎన్నికల్లో. అందుకే జగన్మోహన్ రెడ్డి గారికి ఫుల్ ఫుల్ సపోర్ట్ ఇచ్చింది. వ్యవస్థల పరంగా, ఫైనాన్షియల్ పరంగా, అన్ని రకాలుగా. తెలుగుదేశం పార్టీ నాయకుల మీద ఈడీ కన్నేసి, IT raids చేసి, మొత్తం జగన్మోహన్ రెడ్డి గారు ఎలా చెప్తే అలా ఈ డీజీపీని మార్చేసి, వాళ్ళని మార్చేసి, సీఎస్ని మార్చేసి, కలెక్టర్ని, ఎస్పీని అందరినీ చాలా అంటే పూర్తిగా సపోర్ట్ ఇచ్చారు. ఆ తర్వాత కూడా జనసేన పార్టీతో పొత్తు పెట్టుకొని తెలుగుదేశం పార్టీ లేకుండా చేయాలి అని అనుకున్నారు. తెలుగుదేశం పార్టీ పూర్తిగా నిర్వీర్యమైపోవాలి, ఆ ప్లేస్ని జనసేన ప్లస్ బీజేపీ ఆక్యుపై చేయాలి అని బీజేపీ ప్లాన్ వేసింది. ఎప్పుడు? 2019-20 ఆ టైంలో. కానీ అది వర్కౌట్ అవ్వాల. సో ఇప్పుడు ఏం జరిగింది, మళ్ళీ అదే బీజేపీ చంద్రబాబు నాయుడు గారికి కబురు పెట్టింది రాష్ట్రంలో పొత్తు కోసం, ఆంధ్రప్రదేశ్లో టీడీపీ బీజేపీ జనసేన పొత్తు కోసం. ఎందుకు ఆ పరిస్థితి వచ్చింది? టీడీపీని నాశనం చేయాలనుకున్న బీజేపీ పొత్తు పెట్టుకుందాం రండి అని చెప్పి ఎందుకు పిలిచింది? ఒక్కటే కారణం, తెలుగుదేశం పార్టీకి అనుకూల అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్లో టీడీపీకి పాజిటివ్ వేవ్స్ ఉన్నాయి. సెంట్రల్ ఇంటెలిజెన్స్ రిపోర్ట్ కావచ్చు, అలాగే ఇండియా టుడే సర్వే కావచ్చు, ఈ రెండు కూడా ఒకే టైంలో ఆంధ్రప్రదేశ్లో నవంబరు, డిసెంబర్, నవంబర్ 2023, డిసెంబర్ 2023, జనవరి 2024, ఈ 3 నెలల్లో సెంట్రల్ ఇంటెలిజెన్స్ వాళ్ళు చాలా డెప్త్గా ఒక సర్వే చేశారు. అదే టైంలో డిసెంబర్ ఎండింగ్ నుంచి జనవరి నెలాఖరు వరకు ఇండియా టుడే కూడా రాష్ట్రంలో రకరకాల ఒపీనియన్ పోల్ 35,000 శాంపిల్స్ తీసుకున్నారు మూడ్ ఆఫ్ the nation పేరిట. సో అందులో సెంట్రల్ ఇంటెలిజెన్స్ రిపోర్ట్ కూడా ఆంధ్రప్రదేశ్లో వైసీపీ ప్రభుత్వం పట్ల బాగా వ్యతిరేకత ఉంది, టీడీపీ జనసేనకి అధికారం వచ్చే అవకాశం ఉందని రిపోర్ట్ ఉంది. ప్రభుత్వ వ్యతిరేకత చాలా ఎక్కువ ఉంది, మౌత్ టాక్ అంతా కూడా టీడీపీకి జనసేనకు అనుకూలంగా ఉందని వచ్చింది. At the same time India Today అనేది బీజేపీ జేబు సంస్థ, నరేంద్ర మోదీ గారి జేబు సంస్థ, వాళ్ళు కూడా టీడీపీ జనసేనకి అవకాశం ఉందని ఇచ్చారు. సో అందుకని ప్రజాభిప్రాయం మేరకు ప్రజలు టీడీపీ ప్లస్ జనసేన వైపు మొగ్గు చూపుతున్నారని అర్థమయ్యి జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ అధికారంలోకి రారు అని నిర్ధారించుకొని టీడీపీని మనం బలహీనం చేయాలనుకున్నాం, నిర్వీర్యం చేయాలనుకున్నాం, కానీ టీడీపీ బాగా అమాంతం బలం పెరిగింది. సో మనం ఎంత కాదనుకున్నా ఎంత లేదనుకున్నా టీడీపీ ప్లస్ జనసేన పొత్తు అవకాశం, పొత్తు కూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే అవకాశం ఉంది. మరోవైపు పవన్ కళ్యాణ్ గారు కూడా టీడీపీతో వెళ్ళడానికి ఫిక్స్ అయ్యారు, అఫీషియల్గా కూడా ప్రకటించారు. సో అందుకని మనం ఇంక పొత్తు పెట్టుకోవాలి తప్పదు అని డిసైడ్ అయ్యి అప్పుడు చంద్రబాబు నాయుడు గారిని పిలిపించారు.
అంటే అంత ఆషామాషీ నిర్ణయం కాదు. టీడీపీతో పొత్తు విషయంలో బీజేపీ సానుకూలంగా స్పందించడం. చాలా కసరత్తు జరిగింది, చాలా సర్వేలు జరిగాయి, చాలా అభిప్రాయ సేకరణలు జరిగాయి. ఇన్ని కసరత్తులు జరిగిన తర్వాత పొత్తు కోసం అంగీకరించారు. అయితే ఇంకా క్లైమాక్స్లో ఒక ట్విస్ట్ అయితే ఉంది. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఊరుకుంటారా? బీజేపీ టీడీపీ జనసేనతో పొత్తు పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారు వాటమి కోసం పనిచేస్తాను అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఊరుకుంటారా? ఆయన కూడా పావులు కదుపుతారు. ఆయన కూడా కొన్ని అంతర్గత అంశాలు బీజేపీ వాళ్ళతో పంచుకుంటారు. అవి ఏమిటనేది నెక్స్ట్ వీడియోలో నేను ఒకసారి క్లియర్గా చెప్తా, ఆయన ఎందుకు ఢిల్లీ వెళ్ళారు ఏంటనేది. Thank you.